A I one seven one విమానం దుర్ఘటన జరిగిన నెల రోజుల తర్వాత air craft accident investigation bureau ఒక ప్రాథమిక నివేదికను విడుదల చేసింది. టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లలోనే జరిగిన కొన్ని సంఘటనలు రెండు వందల అరవై మంది ప్రాణాలను ఎలా బలి తీసుకున్నాయో ఈ నివేదిక బయటపెట్టింది. ఈ నివేదిక కేవలం సాంకేతిక వైఫల్యాలను మాత్రమే కాకుండా కాక్పిట్లో చోటు చేసుకున్న గందరగోళం, పైలట్ల నిస్సహాయతను కూడా తెలియజేసింది. ఎయిర్ ఇండియా పైలట్లు పరిస్థితిని అర్థం చేసుకునే లోపే విమానం కుప్పకూలిపోయిందని అర్థమవుతోంది. ఈ నివేదికలోని పది కీలక అంశాలు ఉన్నాయి. ఇవి కేవలం సాంకేతిక అంశాలు మాత్రమే కాదు, చివరి క్షణాల్లో ఏం జరిగిందో అర్థం చేసుకోవటానికి ఉపయోగపడతాయి. నెంబర్ వన్, గాల్లో ఇంజన్లు ఆగిపోయాయి. విమానం గాల్లోకి ఎగరగానే విపత్తు సంభవించింది. మూడు సెకండ్లలో రెండు ఇంజన్లకు ఇంధన సరఫరా ఆగిపోయింది. వేగం, ఎత్తు చాలా కీలకమైన సమయంలో ఇంజన్లు ఆగిపోయాయి. ఇది అకస్మాత్తుగా జరిగింది. పైలట్లు ఏమీ చేయలేకపోయారు. నెంబర్ టూ, నువ్వెందుకు ఆపేశావు? కాక్పిట్ గందరగోళం. కాక్పిట్ వాయిస్ రికార్డర్లో అత్యంత కీలకమైన పైలట్ల సంభాషణ రికార్డయింది. ఒక పైలట్ మరొకరిని నువ్వెందుకు ఆపేశావు అని అడుగుతున్నట్లుగా వినిపిస్తుంది. మరొకరు నేను ఆపలేదు అని సమాధానమిచ్చారు. అంటే ఇంజన్లు ఎందుకు ఆగిపోయాయో ఎవరికీ తెలియదు. నెంబర్ త్రీ, విమానం ఆటోమేటిక్ వ్యవస్థలు ఆన్. విమానంలో ఆటోమేటిక్ వ్యవస్థలు పనిచేయడం ప్రారంభించాయి. ఈ క్రమంలో మొదటి ఇంజన్ తిరిగి ప్రారంభమైంది. కానీ రెండో ఇంజన్ మళ్ళీ పనిచేయలేదు. విమానం పైకి ఎగరటానికి ప్రయత్నించినా రెండు ఇంజన్ల నుంచి థ్రస్ట్ లేకపోవడంతో ప్రమాదం జరిగింది. నెంబర్ ఫోర్, అత్యవసర విద్యుత్ వినియోగం. ఇంజన్లు ఆగిపోయిన వెంటనే రామ్ ఎయిర్ టర్బైన్ ర్యాట్ విద్యుత్ కోసం చివరి రిసార్ట్ బ్యాకప్ అమలైంది. దీంతో కీలక వ్యవస్థలు విఫలమయ్యాయని స్పష్టమైంది. ఇది విమాన పరిస్థితి విషమంగా ఉందని నిర్ధారిస్తుంది. Number five, mayday mayday mayday, సహాయం కోసం చివరి పిలుపు. Zero eight zero nine zero five యూటీసీకి పైలట్లలో ఒకరు ప్రమాదాన్ని తెలియజేశారు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ప్రతిస్పందించడానికి ప్రయత్నించినప్పుడు ఎటువంటి సమాధానం రాలేదు. కేవలం నిశ్శబ్దం. విమానం అప్పటికే కుప్పకూలిపోయింది. నెంబర్ సిక్స్, విమానం ఇలా నేలకూలింది. విశ్లేషణ ప్రకారం ప్రమాద స్థలంలో విమానం ముందు భాగం ఎనిమిది డిగ్రీల పైకి లేచి కనిపించింది. అంటే పైలట్లు ప్రమాదాన్ని నియంత్రించడానికి ప్రయత్నించారన్నమాట. కానీ థ్రస్ట్ లేకపోవడంతో విమానం పైకి ఎగరలేదు. నెంబర్ సెవెన్, క్రాస్ తర్వాత థ్రస్ట్ లివర్లు ఎలా ఉన్నాయంటే ముందు టేకాఫ్ కోసం సెట్ చేసినప్పటికీ క్రాష్ తర్వాత థ్రస్ట్ లివర్లు ఐడిల్లో ఉన్నట్లు తెలిసింది. ఇలా ఎందుకు జరిగిందనేది క్లారిటీ లేదు. నెంబర్ ఎయిట్, విషాదకర ముగింపు. విమాన ప్రమాదం తర్వాత ఇంజన్లు, ల్యాండింగ్ గేర్, ఫ్యూజ్ లేస్ ముక్కలు చాలా దూరం పడి ఉన్నాయి. అది కేవలం క్రాష్ కాలేదు, పూర్తిగా విచ్ఛిన్నమైంది. నెంబర్ నైన్, విమానం ఎయిర్ వర్తీగా ఉంది. అహ్మదాబాద్లో కూలిన విమానం పాతది కాదు, ఎలాంటి లోపం లేదు. దీనికి చెల్లుబాటు అయ్యే ఎయిర్ వర్తినెస్ సర్టిఫికెట్ ఉంది. దాని ఇంధన వ్యవస్థ గురించి ఎటువంటి హెచ్చరికలు లేవు. అసాధారణంగా ఏమి జరుగుతుందో ఊహించడానికి పైలట్లకు టేకాఫ్కి ముందు ఎటువంటి కారణం కనిపించలేదు. నెంబర్ టెన్, బోయింగ్ హెచ్చరిక. ఇంధన స్విచ్లకు లాకింగ్ మెకానిజం జోడించడం గురించి బోయింగ్ తప్పనిసరి కాని సలహాను జారీ చేసింది. కానీ ఎయిర్ ఇండియా దానిని అమలు చేయలేదు. అయితే ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై దర్యాప్తుకు పూర్తిగా సహకరిస్తున్నట్లు తెలిపింది. బోయింగ్ కూడా అంతర్జాతీయ ప్రోటోకాల్ను అనుసరిస్తుందని, తుది ఫలితాల కోసం వేచి ఉంటుందని పేర్కొంది.